హాయ్ ఫ్రెండ్స్, చిటికలో ఇంగ్లీష్ నేర్చుకుందాం. This your English Vijay. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం ఫ్రెండ్స్ అందరు కలిసి ఎప్పుడైనా పార్టీ వేసుకున్నప్పుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి ఖర్చు ఈక్వల్గా అందరూ షేర్ చేసుకోవడం కానీ లేదా ఎవరో ఒకరు పే చేయడం కానీ జరుగుతుంది. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఖర్చు మొత్తాన్ని అందరూ ఈక్వల్గా షేర్ చేసుకున్నారనుకోండి, అప్పుడు అలాంటి ఎక్స్ప్రెషన్ను మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనేదే ఈరోజు మన టాపిక్ అండి. అర్థమైందండి? పార్టీకి సంబంధించినటువంటి ఖర్చు మొత్తాన్ని ఎవరో ఒకరు భరించకుండా అందరూ ఈక్వల్గా షేర్ చేసుకుంటే దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉందండి. ఆ వర్డ్ ఏంటో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోను పూర్తిగా చూడండి. దానికంటే ముందు ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో వల్ల మీ నాలెడ్జ్ ఇంప్రూవ్ అయింది అనిపిస్తే, ఓకేనా ఫ్రెండ్స్, ఇంప్రూవ్ అయింది అనిపిస్తే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాంటి ఎక్స్ప్రెషన్ ఏంటంటే గో డచ్. గో డచ్ అనే ఎక్స్ప్రెషన్ మనము ఉపయోగించాలి. ఎగ్జాంపుల్ చూడండి, My friends and I always go Dutch అంటే అర్థం ఏంటండి? మా ఫ్రెండ్స్ నేను ఎప్పుడు కూడా పార్టీ వేసుకున్నా ఆ పార్టీకి సంబంధించినటువంటి ఖర్చు అందరినీ కూడా, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా మేము ఏం చేస్తామండి, ఈక్వల్గా షేర్ చేసుకుంటాం. ఈ విధంగా ఈక్వల్గా షేర్ చేసుకుంటాం అని చెప్పడానికే మనము గో డచ్ అనే ఎక్స్ప్రెషన్ ఉపయోగించాలి. Thank you friends, మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.